Power star pawankalyan ప్రస్తుతం సుజీత్ దర్శకత్వంలో ఓజీ అనే సినిమాలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమా దాదాపు 50% వరకు షూటింగ్ పూర్తి చేసుకుంది. అయితే పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్న నేపథ్యంలో ఈ సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చి రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. తాజాగా ఈ సినిమా గురించి నటి శ్రియరెడ్డి చేసినటువంటి కామెంట్లు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఈమె ఇటీవల సలార్ సినిమాలో రాధారామ పాత్రలో ఎంతో అద్భుతంగా నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాలో ఎంతో అద్భుతమైనటువంటి నటనను కనబరిచినటువంటి ఈమె ఈ సినిమా మంచి సక్సెస్ కావడంతో వరుస ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు. ఈ సందర్భంగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొంటూ పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా గురించి మాట్లాడారు. ఈ సినిమా చాలా అద్భుతంగా ఉండబోతుందని, ఈ సినిమాలో తన పాత్ర చాలా పవర్ఫుల్గా ఉంటుందని తెలిపారు. ఇక ఈ పాత్ర చేసిన తర్వాత ఇప్పటికే సినిమాల్లో రిటైర్డ్ అయిపోతే చాలు అన్న భావన నాకు కలిగింది అని తెలిపారు. ఈ సినిమా సలార్ సినిమా కంటే 10 రెట్లు అద్భుతంగా ఉండబోతుంది అంటూ ఈమె చేసినటువంటి కామెంట్ సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి. సలార్ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ఎంతో మంచి సక్సెస్ అందుకుంది. ఇలాంటి సినిమా కంటే 10 రెట్లు ఓజీ బాగుండబోతుందంటూ ఈమె చేసినటువంటి కామెంట్లు సినిమాపై ఆసక్తిగా కలిగించడమే కాకుండా ఇప్పటికే ఈ సినిమా చేయాలని అన్న భావన ప్రతి ఒక్కరికి కలిగేలా ఉన్నాయి. ఈమె వ్యాఖ్యలతో సినిమాపై మరిన్ని అంచనాలు పెరిగిపోయాయని చెప్పాలి.